థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.
అందరికీ శుభోదయం.
థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్కు స్వాగతం.
ఈ వారం తాజా వార్తలు.
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాలుగవ తేదీ నుండి పదవ తేదీ వరకు ప్రపంచ అంతరిక్ష వారోత్సవాలలో భాగంగా భౌతిక శాస్త్ర విభాగం వారు జర్నీ బియాండ్ ఎర్త్ అనే అంశంపై గ్రావిస్త్రా ఎస్ఏ సిటిజన్ సైన్స్ గ్రూప్ మరియు ప్రాపగేషన్ ఇన్స్టిట్యూట్ ఫర్ అడ్వాన్స్ స్టడీస్తో కలిసి ఒక ఆన్లైన్ క్విజ్ నిర్వహించారు. బీఎస్సీ ఫిజిక్స్కు చెందిన ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ సంవత్సరం విద్యార్థినులు ఈ క్విజ్లో పాల్గొని తొంభై ఎనిమిది నుంచి వంద శాతం స్కోర్ను సాధించి ప్రశంసా పత్రాలను పొందారు.
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన కళాశాల ఐకాఫ్ విద్యార్థినీలు శ్రీ హిమాద్రి శేఖర్ దత్తా నేతృత్వంలో దైనందిన జీవితంలో రాజకీయాలు అవగాహన లేదా నిర్లిప్త అనే ఆన్లైన్ వర్క్షాప్కు హాజరయ్యారు. ఈ కార్యశాల విద్యార్థినీల్లో కొత్త ఆలోచనలు పెంపొందింపజేసింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీన కళాశాల ఐకాఫ్ విద్యార్థినీలు శ్రీ హిమాద్రి శేఖర్ దత్తా నేతృత్వంలో దైనందిన జీవితంలో రాజకీయాలు అవగాహన లేదా నిర్లిప్తత అనే ఆన్లైన్ వర్క్షాప్కు హాజరయ్యారు. ఈ కార్యశాల విద్యార్థినులలో కొత్త ఆలోచనలను పెంపొందింపజేసింది.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటవ తేదీన న్యూట్రిషన్ విభాగాధిపతి డాక్టర్ పి జ్యోతికుమారి బ్యాంకాక్లోని తమ్మసాట్ విశ్వవిద్యాలయంలో జరిగిన ఆసియా పసిఫిక్ సోషల్ ఫోరంకు కళాశాల నుంచి ప్రాతినిధ్యం వహించారు.
రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఏడవ తేదీన బీఎస్సీ జువాలజీ మరియు బోటనీ ప్రథమ సంవత్సరం విద్యార్థులు ఎకో క్లబ్ నిర్వహించే పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో భాగంగా కళాశాల ప్రాంగణంలో మునగ మొక్కలు నాటారు.
నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున మేనేజ్మెంట్ స్టడీస్ విభాగం వారు లక్ష్య క్లబ్ కార్యకలాపాలలో భాగంగా వివిధ కంపెనీలలో మానవ వనరుల నిర్వహణ తీరు అనే అంశంపై ఒక కార్యక్రమం నిర్వహించారు. కంపెనీలలో నియామకం, ఇంటర్వ్యూలు మరియు కార్యాలయ భద్రతతో పాటు కీలకమైన హెచ్ఆర్ విధులను గురించి చర్చించారు. అభ్యర్థుల వ్యక్తిగత సమాచార పరిశీలన, ఉద్యోగుల శిక్షణ వంటి హెచ్ఆర్ పనులకు కృత్రిమ మేధ ఏ విధంగా సహాయపడుతుందో కూడా విద్యార్థులు తెలుసుకున్నారు. ఉత్పాదకత మరియు సంస్థాగత వృద్ధిపై హెచ్ఆర్ఎం ప్రభావాన్ని వివరిస్తూ జరిగిన ఈ కార్యక్రమం విభాగాధిపతి శ్రీమతి పి విజయలక్ష్మి నేతృత్వంలో నిర్వహించారు. కార్యక్రమం హెచ్ఆర్ పద్ధతులపై విలువైన సమాచారాన్ని అందించింది.
నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున కళాశాలలో యువజన సేవల విభాగం సెట్వెల్ సహకారంతో యువజనోత్సవంను నిర్వహించింది. కార్యక్రమంలో సాంస్కృతిక, కళాత్మక మరియు విద్యా విభాగాల్లో వివిధ రకాలైన ఉత్సాహభరితమైన పోటీలు నిర్వహించబడ్డాయి.
మన సిస్టర్ గారు మెర్సీ ప్రిన్సిపల్ గారికి, సెట్వెల్ సిఈఓ ప్రభాకర్ గారికి, మైనార్టీ వెల్ఫేర్ సూపరింటెండెంట్ వివిఎస్ఎన్ మూర్తి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన విద్యార్థులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రెండు ముఖ్యమైన కార్యక్రమాలు ఇక్కడ మనం
జిల్లాలోని వివిధ ప్రాంతాల విద్యార్థులు పాల్గొన్నారు. వివిధ రంగాల్లో విద్యార్థినుల ప్రతిభను గుర్తిస్తూ వారి ప్రతిభా ప్రదర్శనకు గాను కళాశాలకు ప్రత్యేక బహుమతి లభించింది. కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ మర్సీ విద్యార్థినుల అంకిత భావాన్ని, ప్రతిభను, వివిధ రంగాల్లో వారి ప్రతిభా ప్రదర్శనను ప్రశంసించారు.
విద్యార్థుల అసాధారణ ప్రతిభను ప్రదర్శించడంతో పాటు వివిధ విభాగాలలో ఉన్నత స్థానాలను సాధించడం ద్వారా కళాశాల కీర్తిని ఇనుమడింపజేశారు. మొదటి బహుమతి విజేతలు గౌతమి, ఏజీబీఎస్సీ తృతీయ సంవత్సరం జానపద నృత్యం సోలో, పి వసంతలక్ష్మి, బీబీఏ ద్వితీయ సంవత్సరం భరతనాట్యం, రినీషా, జువాలజీ మేజర్ ద్వితీయ సంవత్సరం కవిత, K Kruparani, BSc home science ద్వితీయ సంవత్సరం చిత్రలేఖనం, చాందిని మరియు అలేఖ్య లిఖిత, బీఎస్సీ ఫిజిక్స్ ద్వితీయ సంవత్సరం సైన్స్ మేళా, బృంద బృందం సామూహిక జానపద గీతం, సత్య బృందం సామూహిక జానపద నృత్యం. మా రెండవ బహుమతి విజేతలు అనిత బృందం సామూహిక పాశ్చాత్య నృత్యం. మూడవ బహుమతి కె దామిని సుధా, బీసీఏ ద్వితీయ సంవత్సరం కూచిపూడి నృత్యం. ప్రోత్సాహక బహుమతి S Meena, food science and technology తృతీయ సంవత్సరం జానపద నృత్యం సోలో.
నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున మేనేజ్మెంట్ స్టడీస్ విభాగానికి చెందిన ద్వితీయ సంవత్సరం విద్యార్థిని షేక్ ఫరీద్ తను కొత్తగా అభివృద్ధి చేసిన ఆర్గానిక్ సబ్బులను ప్రారంభించింది. ఆమె తన ఉత్పత్తి తయారీ ప్రక్రియను వివరిస్తూ ఈ సబ్బుల తయారీని వ్యాపార ప్రారంభంగా ఎంచుకున్నట్టు తెలియజేసింది. కళాశాల ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ పి మర్సీ, ఉప ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ సునీలారాణి ఫరీద్ యొక్క నూతన ప్రయత్నాన్ని అభినందించారు మరియు భవిష్యత్తులో ఆమె వ్యాపార అభివృద్ధికి తమ శుభాకాంక్షలు తెలియజేశారు.
నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున బంకిం చంద్ర చటర్జీ రాసిన వందే మాతరం గీతం యొక్క నూట యాభై సంవత్సరాల జ్ఞాపకార్థం ఎన్ఎస్ఎస్ విద్యార్థినులు ర్యాలీ నిర్వహించారు. భిన్నత్వంలో ఏకత్వం, దేశభక్తి మరియు మాతృభూమి పట్ల ప్రేమను వ్యక్తం చేస్తూ విద్యార్థులు నినాదాలు చేశారు. ప్రధానంగా జాతీయోద్యమ సమయంలో ఈ గీతం యొక్క ప్రభావాన్ని విద్యార్థులు తెలుసుకున్నారు. N S S coordinator doctor K Swarnalatha ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్లు శ్రీమతి లావణ్య, శ్రీమతి లక్ష్మీ ప్రసన్న మరియు శ్రీమతి మార్గరెట్ పాల్గొన్నారు.
నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున బీఎస్సీ ప్రథమ సంవత్సరం హెల్త్ కేర్ మేనేజ్మెంట్ విద్యార్థినులు తమ పాఠ్యాంశాలలో భాగంగా ఏలూరులోని ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. ఈ సందర్శనలో భాగంగా వారు ఆసుపత్రి కార్యకలాపాలు, రోగుల సంరక్షణ సేవలు మరియు ఆరోగ్య నిర్వహణ గురించి విలువైన సమాచారాన్ని పొందారు. సిబ్బంది మార్గదర్శకత్వంలో ఆసుపత్రి వివిధ విభాగాలను పరిశీలించి సమయ పరిపాలన విధానాలను గురించి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమము వారికి ఆరోగ్య సంరక్షణ వ్యవస్థపై సుసంపన్నమైన అవగాహనను కలుగజేసి వారిలో వృత్తిపరమైన సంసిద్ధతను పెంపొందింపజేసింది.
నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున రసాయన శాస్త్ర విభాగాధిపతి డాక్టర్ సిఏ జ్యోతిర్మయి నూతనంగా కళాశాలలో ప్రవేశించిన స్నాతకోత్తర విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఆమె ప్రసంగం విద్యార్థుల జీవితంలో సాధికారత పొందిన మహిళలుగా ఎదగడం గురించి స్ఫూర్తిదాయకంగా సాగింది.
ఈ వారం థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ ఛానల్లోని వార్తలు ఇంతటితో సమాప్తం.
ఏలూరులోని Ch.S.D.St.Theresa's మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాల నుండి మరిన్ని వార్తల కోసం వేచి ఉండండి.
నేను మీ ఎన్ రాజేశ్వరి, బీఎస్సీ ఎంఎల్టీ ద్వితీయ సంవత్సరం విద్యార్థిని.
నేను మీ బి తబిత, బీఎస్సీ ఎంఎల్టీ ద్వితీయ సంవత్సరం విద్యార్థిని.
ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం. తదుపరి వార్తలకై వేచి ఉండండి. నమస్కారం.
థెరిసియన్ స్పాట్‌లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.